తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలంలో జర్నలిస్టులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ వీడియోలు చిత్రీకరిస్తున్న నేపథ్యంలో అతనిపై వైసీపీ అల్లరి ముక్కలు విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దాడి చేసిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి తక్షణమే వైసీపీ గూండాలను అరెస్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సత్యవేడు నియోజకవర్గ incharge B N Kandriga press club అధ్యక్షులు Borra Venu, B N Kandriga journalist union ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీలు తెలుగుదేశం, సిపిఐ నాయకులు పాల్గొని రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులను ముఖ్యమంత్రి చూసి చూడనట్లుగా వ్యవహరించడం బాధాకరమని, మానవత్వంతో స్పందించని ప్రభుత్వం సామాన్యులకు న్యాయం చేస్తామంటే ప్రజలు ఎలా నమ్ముతారని ప్రశ్నించారు. రిపోర్టర్పై జరిగిన దాడిలో పోలీసుల పాత్ర కూడా ఉండి ఉంటుందని, సిద్ధం సభలో రాష్ట్ర పోలీస్ శాఖ మొత్తం అక్కడ ఉన్నా కూడా భౌతిక దాడిని అరకట్టలేకపోయింది అంటే రాష్ట్రంలో భద్రతకు కరువైందని స్పష్టంగా తెలుస్తుందని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఈ ప్రభుత్వానికి చరమగీతం తప్పకుండా పాడుతారని వాపోయారు.
దాడి చేసిన వారిని
అరెస్ట్ చేయాలి.
ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. దాడి చేసిన వారిని ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి. ఆంధ్రజ్యోతి విలేకరు దాడి చేసిన వారిని ఆంధ్రజ్యోతి విలేకరుపై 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 దాడి చేసిన వారిని ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, రౌడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, రౌడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, రౌడీ రాజ్యం. ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన వారిని, ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన వారిని, ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన వారిని.
సమక్షంలో ఒక ఆంధ్రజ్యోతి విలేకరిపై జరిగిన దాడి ఇది అమానుషం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారత అంబేద్కర్ రాజ్యాంగం మీద నడవట్లేదు. స్వయానా జగన్ తాత రాజారెడ్డి రాజ్యాంగంలో నడుస్తూ ఉంటే పోలీసులను కూడా వాళ్ళు వాడుకోవడం, కార్యకర్తల బదులు రౌడీలు పెట్టడం, విలేకరుల్ని
మీద దాడి జరిగినటువంటి కడప రౌడీని సీఎం చేసిన సీఎం చేశారు ఈ స్టేట్. ఇప్పుడు కూడా నేను చెప్తున్నది, ఆ రౌడీల్ని సీఎం ఎవరైతే జగన్ అంటున్నారో ఆ రౌడీని దగ్గరలోనే ఇదే ప్రజలు తరిమి కొట్టారు, దగ్గర పడతా ఉంది. కాబట్టి ఎప్పటికైనా మన విషయాల్ని తెలియపరిచే విలేకరులను దాడి చేయడానికి సిగ్గు చేయటం, ఆ జగన్ చేయటం ఇది కరెక్ట్ కాదు. వైసీపీ ప్రభుత్వం కూలిపోయేదానికి అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి సిపిఐగా మేము మండల సెక్రటరీగా నేను సీరియస్గా ప్రతి ప్రతి ఓ- ఓటు ప్రతి ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని, ఒక ఓటు ద్వారా జగన్ ఇంటి తరం కొట్టాలా, పులివెందుల తరం కొట్టాలా, విజయవాడ కాదు పులివెందులకి, కడప జిల్లాకు తరం కొట్టాలని సిపిఐగా నేను ఖండిస్తున్నాం.